సో ప్రస్తుతం అయితే ఖిల్లా రఘునాథ్ ఆలయం నుంచి గాజుల్పేట్ మీదుగా లక్ష్మీ మెడికల్ వరకు అయితే అమ్మవార్లు వస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ చూసుకుంటే భారీగా నగరంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రస్తుతం అయితే అమ్మవార్లతో పాటే ఉన్నారు. సో వాళ్ళంతా కూడా అమ్మవార్లను దర్శించుకునేందుకే ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తూ ఉన్నారు. సో మనతో పాటు ఇక్కడ కొంతమంది ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాము. సో సీనియర్ జర్నలిస్ట్ ఈశ్వర్ గారు ఉన్నారు. ఈశ్వర్ గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
అమ్మ చాలా సంతోషంగా ఉంది. ఈ పండుగ 80 సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఊర పండుగ నిర్వహిస్తారు. ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని, పాడి పంటలు పండాలని చెప్పేసి ప్రతి సంవత్సరం ఈ ఊర పండుగ నిర్వహిస్తారు.
సో ఇక్కడ మీరు వైఎస్ఆర్ స్కూటర్ రిపేర్ చాలా అంటే ఈ స్పాట్ నుండి చాలా అమ్మవార్లు వేరే అవుతూ ఉంటారంటే ఇక్కడ నుంచి విడిపోతుంటారు. సో ప్రతి సంవత్సరం కూడా మీరు దగ్గరుండి చూస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ రాగానే జనము ఎట్లా ఉంటారు?
ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా జనం జరుగుతున్నది. ప్రజలు ఆకట్టుకొని బాగా దర్శనం, భగవంతుడి దర్శనంకు పల్లెటూరు నుంచి, ఎక్కడి నుంచి, సిటీ నుంచి, ప్రతి ఒక్క గ్రామం నుంచి Nizamabad అందరూ వస్తున్నారు, చూస్తున్నారు. చాలా చక్కగా నడుస్తున్నది. భగవంతుని ఆశీస్సులతోని ఈ మంచి భగవంతుని ఆశీస్సులతో నడవాలని కోరుకుంటున్నాను.
సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
మత సాంప్రదాయ పరంగా బతుకమ్మ పండుగ ఎలాగో, సమ్మక్క సారలమ్మ ఎలాగో, అలాగే బోనాల పండుగ కూడా సాంప్రదాయబద్ధంగా నడుస్తూ ఉన్నది. NIZAMABAD పట్టణంలో INDOOR నగరం ఏర్పడి నుంచి 80 సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఇది ఈ సీజన్లో ఆషాఢ మాసం, శ్రావణ మాసంలో అన్ని క్రిమి కీటకాదులు అవి వస్తాయి. దాని కొరకు ప్రత్యేకంగా ఈ పసుపు కానీ, బోనాలు కానీ, వేపాకులు కానీ యాంటీబయాటిక్స్గా పనిచేయడం వల్ల వీటికి దూరంగా ఉండి తద్వారా ఏమన్నా క్రిమి కీటకాల వల్ల ఏమన్నా అంటు రోగాలు రాకుండా ప్రబలకుండా అమ్మవారిని జాగ్రత్త వేడుకుంటాము. అలాగే పాడి పంటలు కూడా కావాలని వేడుకుంటాము. అందులో భాగంగానే అది ఇప్పుడు ఈ పండుగ కూడా హైదరాబాద్లో ఎప్పుడైతే మహంకాళి బోనాలు ప్రారంభమవుతాయో ఇవి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే బోనాలు ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడినదో అప్పటి నుంచి చాలా ప్రముఖంగా ఏర్పడ్డాయి.
సో చూస్తున్నాం చాలా మంది చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇక్కడ మనం చూసుకుంటే మనం ప్రధాన కూడలైనటువంటి పెద్ద బజార్ దగ్గర ఉన్నాము. ఈ పెద్ద బజార్ దగ్గర ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు, అలాగే కోళ్ళు కోస్తారు, మేకల్ని బలిస్తారు, అమ్మవార్లకు స్వాగతం పలుకుతారు. ఇక్కడ నుంచి వివిధ మార్గాల ద్వారా ఇక్కడ మనకు చౌరస్తా ఉంది కదా, ఈ చౌరస్తా నుంచి అమ్మవార్లు వేరు అయిపోతూ ఉంటాయి. అమ్మవార్లు తమ తమ మందిరాలకైతే వెళ్ళిపోతూ ఉంటాయి. సో ఇక్కడ మనం చూస్తున్నాం జనం ఎట్లా ఉన్నారు, తరలి వస్తూ ఉన్నారు. తండోపతండాలుగా కొబ్బరికాయలు కొట్టడానికి కూడా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. సో ఇది ఒక మంచి మెయిన్ స్పాట్ అని చెప్పొచ్చు ఈ పెద్ద బజార్ స్పాట్. ఇక్కడ చాలా మంది కూడా గుమ్మిగూడి ఉన్నారు. చాలా మంది ప్రజలు కూడా అమ్మవార్లను దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుండో సుదూర ప్రాంతాల నుంచి తరలి వస్తూ ఉన్నారు. సో పెద్ద బజార్ వద్ద అయితే ఇక్కడ చాలా కోలాహలంగా ఉంది. చాలా మంది కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు, కళ్ళు సాగబోస్తున్నారు, అమ్మవార్ల కోళ్ళు మేకల్ని బలిస్తున్నారు. సో అమ్మవారికి అయితే వీధి వీధి స్వాగతం పలుకుతున్నారు. వీధి వీధిలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రధాన రహదారులు అయినటువంటి కూడళ్ల వద్దకు వచ్చి కూడా అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటా ఉన్నారు. అమ్మవారి తొట్టెల కింద నుంచి వెళ్ళి దర్శనం కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది ఉన్నారు మాట్లాడడానికి. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచి అనిపిస్తుంది మేడం.
సో ప్రతి సంవత్సరం పాల్గొంటారు.
ప్రతి సంవత్సరం పాల్గొంటామమ్మ.
సో ముఖ్యంగా ఈ ఊరవండకున్నటువంటి స్పెషాలిటీ ఏంది?
పెద్ద పండుగ అమ్మ, మంచిగా ఉంది, మంచిగా జరుగుతుందమ్మ. ప్రతి సంవత్సరం మంచిగా జరుగుతుంది, మంచిగా ఉంటుందమ్మ, మంచిగా జరుగుతుంది అట్లా.
సో మరొకరున్నారు మనతో మాట్లాడడానికి. చెప్పండి, ఊరవండగ స్పెషాలిటీ ఏంది, ఎట్లా చేసుకుంటున్నారు?
ఊర పండుగ ప్రతి సంవత్సరం చాలా చాలా అంటే చాలా ఆనందంగా జరుపుకుంటారు ప్రజలంతా. NIZAMABAD INDOOR ప్రజలంతా ఘనంగా ఎక్దమ్ ఎక్దమ్ ధూమ్ధామ్గా జరుపుకుంటారు. అందరికీ పెద్ద పండుగ శుభాకాంక్షలు.
రెండు కోళ్ళను కూడా చేతిలో పట్టుకున్నారు అంకుల్. ఏంది అంకుల్, కోడి కోస్తున్నారా?
లేదు, దేవుడికి ఇడాల, దేవుడికి ఇడాల.
ఇంకా కోయలే. సో దేవుడికి చూపెట్టి బలిస్తా ఉంటారు.
ఇచ్చేది
సో మీ నమ్మకం ఏంటంటే మనం మొక్కుకున్నారా కోడిని కోస్తా అనేసి?
మొక్కులే లేదు, మొక్కులుగా దేవుడికే, దేవుడికి ఇచ్చాడికి.
సంతోషంతో కోస్తున్నారు.
లేదు, సంత కోసాం, దేవుడికి ఇచ్చేది అమ్మ.
అంతే. అంటే కొంతమంది సంతోషంతో ఈ విధంగా కోళ్ళను కూడా కోసుకుంటా ఉంటారు.
ఏంది
అమ్మ చెప్పండి, కోళ్ళను కోస్తున్నారు, మేకలను బలిస్తున్నారు.
మేకలను కోస్తున్నా, కోళ్ళను కోస్తున్నా, మానదేవుడు మంచిగా వాడాలని, మంచిగా పింఛన్లు ఇవ్వాలని అయ్యా మంచిగా ఉండాలి. అందరూ ఆశీర్వాదాన దేవుడు దయవల్ల అందరూ మంచిగా పిల్లలు తల్లులు అందరూ మంచిగా ఉండాలి బిడ్డ.
సో మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది. ప్రతి సంవత్సరం మేము సందడిగా చేసుకుంటాము. ఊర పండుగ అంటే మాకు కూడా సంతోషం. అక్కడ తల్లిగారి ఇళ్ళల్లోకి వస్తారు అందరూ, తోడబుట్టిన వాళ్ళు అందరూ వస్తారు, అందరూ కలుసుకుంటాం, బాగుంటుంది.
సో మహిళలు చెప్తా ఉన్నారు తాము స్పెషల్లీ ఊర పండుగ కోసం ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వస్తామని. ఏం కాదు, బాగా అనిపిస్తుంది.
చాలా బాగా అనిపిస్తుంది.
అందరు వచ్చేసారు కదా, ఇదే ఊరా మీది?
అవును, ఇదే ఊరు.
సో ఇట్లా అంటే చాలా కోలాహలంగా కూడా జరుగుతుందమ్మా అని.
మంచిగా అనిపిస్తుంది. మంచిగా ఎప్పుడు ఇలానే జరుగుతుంది. బాగా మంచిగా అనిపిస్తుంది. కోడి పుంజులు మళ్ళీ అంటే పొట్టేలు పిల్లలు అవి ఇవి కోపించుకుంటారు. పులిహోర చేస్తారు, మంచిగా చేస్తారు.
అంటే ఏమైనా మొక్కులు ఉంటే కోస్తారా లేకుంటే సంతోషంతో కోస్తారా?
సంతోషం కొద్దిగా వస్తారు,
సంతోషం.
సంతోషం కొద్దిగా వస్తారు. అందరికి మంచిగా ఉంచుతుంది తల్లి, అమ్మ మంచిగా ఉంచుతుంది.
మీకు ఎట్లా అనిపిస్తుంది?
పొట్టోళ్ళారా, మంచిగుందా ఊర పండగ?
మంచిగా ఉంది.
స్పెషాలిటీ ఏంది, ఎట్లా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం వస్తావా ఇక్కడికి?
అసా.
ఇప్పుడు మేము ప్రతి సంవత్సరం ఇక్కడికే వస్తూ ఉంటాము. ఈ ఊర పండుగ గురించి వేరే ఊరు నుంచి మా ఊరికి వచ్చి ఇక్కడ చూసడానికి వస్తాం అన్నట్టు. మా అమ్మ వాళ్ళ ఊరు అన్నట్టు ఇది. అందు గురించి ఇక్కడికి వచ్చి చూడడానికి వస్తాం. బస్సు ఫేమస్ మా చిన్నప్పటి నుంచి.
మీ అత్తగారు ఊరు ఎక్కడ?
అక్కడ విలేజ్ ఉంటుంది మాది బోధన్.
అవునా?
అక్కడ నుంచి ఇటు వచ్చి ఊర పండుగ గురించే వస్తాము, చూడడానికి వచ్చి ఇక్కడ చూసి వెళ్తాం అన్నట్టు. అట్లా వేరే ఊరు నుంచి కూడా అందరు బాగా మంది వస్తుంటారు.
అంటే వేరే ఊరు నుండి ఇక్కడికి
వేరే ఊరు నుంచి వచ్చి చూడడానికి వస్తాం, వచ్చి చూసి వెళ్తాం.
సో ఇట్లా అంటే సందడిగా ఊర పండగ అంటే వేరే ఊర్ల నుంచి, వేరే ప్రాంతాల నుంచి, ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి తరలి వస్తామనేసి కూడా మరి మహిళలు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మనం ఇక్కడ చూస్తున్నాం పెద్ద బజార్ నుండి కూడా కొంత ముందుకు వచ్చినట్టయితే ఆర్య సమాజ్ దగ్గర ఇక్కడ కూడా ఒక కూడలి మనం చూడొచ్చు. ఇక్కడ అమ్మవార్లకి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. అంటే ఇది ఒక స్వాగతం అనేసి చెప్పుకోవచ్చు. ప్రతి కూడలి వద్ద కూడా, ప్రతి వీధి వద్ద కూడా కొబ్బరికాయలు కొట్టి అమ్మవార్లను పసుపు కుంకుమ కళ్ళు శాఖతోటి అట్లనే కొబ్బరికాయలు కొట్టి ఇట్లా ఎదుర్కొంటారనేసి మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ కూడా ఎదుర్కోలే అనేసి మనం చెప్పుకోవచ్చు. కోళ్ళను కోసి యాటలను బలిస్తారు. సో ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు. సో వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. కోడి కోసిరా?
కొయ్యలేదు, కొయ్యలే.
కోయలే, కొబ్బరికాయ కొట్టిరా?
కొబ్బరికాయ కొట్టినాం.
సో ఏమని మొక్కుకున్నారు?
మేము మంచిగా కానీ అంత మంచి జరగనని.
సో ఇక్కడ మనతో మాట్లాడడానికి ఉన్నారు. సో ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ
మంచిగా
మంచిగా అనిపిస్తుంది పండుగ చేస్తే ఎవరికన్నా కానీ అందరు బాగుండాలని.
కొబ్బరికాయ కొట్టి? అంటే అంత మంచి ఉండాలనేసి.
అంత మంచిగా జరుగుతుంది, అంత మంచిగా ఉండాలని.
సో ఇక్కడ మనం చూడొచ్చు చాలా మంది కూడా ఆ విధంగా అయితే కోళ్ళను బలిస్తా ఉంటారు. అమ్మవార్లకు ఎదురు కోళ్ళు అనేసి చెప్పొచ్చు. ఇక్కడ కోళ్ళు యాటల్ని బలిస్తాము అనేసి కొందరు మొక్కుంటారు. కొంతమంది సంతోషంగా కూడా అమ్మవార్లకైతే ఈ విధంగా కోళ్ళను కోసి బలిచ్చే ఆచారం అయితే గత 500 సంవత్సరాల నుంచి NIZAMABAD జిల్లాకు ఉంది. సో ఇక్కడ చాలా వరకు మనం చూసుకున్నట్టయితే శాంతి భద్రతలు ఏర్పాట్లు చేశారు. సో పోలీస్ బందోబస్తు కూడా ఉంది. సో మరి కొంతమంది మహిళలు కూర్చున్నారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మా, ఆ ఊర పండగ ఎట్లా జరుగుతున్నాయి ఉత్సవాలు?
ఓ సూపర్ జరుగుతున్నాయి, మంచిగా ఆనందం అనిపిస్తుంది. పబ్లిక్ తోటి, కోడి పుంజులతోటి, ఆటలతోటి ఆనందము ఐభోగ్యం ఉన్నదమ్మా, సంతోషం అంతా మంచి జరుగుతుంది.
మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం ఇక్కడ వెయిట్ చేస్తూ ఉంటారు దేవతామూర్తులు ఎప్పుడు వస్తాయా అనేసి.
అవునమ్మ, సంవత్సరం ఒక్కొక్కసారి కాబట్టి అమ్మవారి ఆజ్ఞ అందరికీ ఉండాలి, ఆశీస్సులు అందరికీ కలగాలని మేము కోరుకుంటాం.
గ్రామ దేవతలకి ఏమని మొక్కులు, ఎట్లాంటి మొక్కులు మొక్కుతారమ్మా?
ప్రజలందరికీ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, ఆనందాలతో ఉంచాలని అమ్మవారిని కోరుకుంటాం.
అనేసి సుఖశాంతులతో ఉండాలనేసి ఇక్కడ ఫ్యామిలీ, మీ ఫ్యామిలీ వచ్చేసింది. సో ఏంది చూడ్డానికి వచ్చిర్రా?
సపరేట్గా దీనికోసం ధర్మపురి నుండి వచ్చినాం.
ధర్మపురి నుండా?
వీళ్ళది చాలా దూరం, కానీ ఏం చేస్తాం, ఇక్కడ ఊర పండుగ బాగా ఫేమస్ అని చెప్పేసి వచ్చినాం దీనికోసం.
చాలా దూరం. సో ఎవరు మీ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నారా?
నా భార్య, మా అత్తమ్మ వాళ్ళ ఊరిదే.
అచ్చా, మీ అత్తగారి మంచిగా వచ్చిర్రు మీరు సెలబ్రేషన్స్.
మరి దావత్ ఉంటుంది కదా, NIZAMABAD వాళ్ళు ఇయ్యరా దావత్?
ఇస్తాం ఇస్తాం, 100% ఇవ్వాల్సిందే కదా.
సరే సరే.
సో మీరు చెప్పండి, మీ ఆయనని మరి ఊర పండగ మా ఊర్లో స్పెషల్ అని తీసుకొచ్చినారు.
చాలా ఫేమస్ అని తీసుకొని వచ్చాను. ప్రతి ఇయర్ వస్తాము ఊర పండగకి.
అవునా? మీ పిల్లలు అందరూ కూడా చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు.
హ్యాపీగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఎట్లా చేసుకుంటున్నారు సెలబ్రేషన్? వరకు కూడా చాలా ఘనంగా వేరే ప్రాంతాల నుంచి వేరే ఊర్ల నుంచి వచ్చి మరి ఈ పండగ ఎస్పెషల్లీ చూడడానికి వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది నగరంలో. సో ఇక్కడ చాలా మంది కూడా అమ్మవారి బండారు కోసము అమ్మవారి బొట్టు పెట్టుకోవడానికి కూడా వస్తూ ఉంటారు. ఇక్కడ మహిళలను చూస్తూ ఉన్నాము. అమ్మ, ఎట్లా అనిపిస్తుంది ఊర పండగ?
అంతా బాగానే జరుగుతుంది, అంత మంచిగా జరుగుతుంది.
ఎట్లున్న ఏర్పాట్లు?
ఎప్పుడు ఏర్పాట్లు కూడా అన్నీ బాగానే ఉంటాయి, అంత మంచిగా నడుస్తుంది సంవత్సరం దాకా.
అమ్మ, ఎట్లా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందమ్మా, మంచిగా ఉంది, మంచిగా జరుగుతున్నది, మంచిగా.
సో ఇట్లా అంటే ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఏంది బాగా జోష్గా అనిపిస్తున్నారు, ఎట్లుంది?
ఎప్పటికి ఇట్లనే జరగాల.
మాకు బాగా సంతోషంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే అన్ని పనులు అవుతాయి, ఏది కోరుకుంటే అది అవుతుంది.
దేవి దయ వల్ల అన్నీ మంచిగా నడుస్తున్నాయమ్మ.
అమ్మ దయ వల్ల అన్నీ మంచిగా జరుగుతున్నాయి. అందుకోసం ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఇది చేసుకుంటాం.
సో ప్రతి సంవత్సరం ఇది ఒక స్పాట్ ఈడనే కూర్చుంటారు. మరి దేవతల కోసం ఎదురు చూస్తున్నారా? ఎట్లా ఎదుర్కొంటున్నారు?
ఇట్లనే అందరు దేవతల కోసమే కూర్చున్నాం అందరము,
దేవతల కోసమే కూర్చున్నాం మరి అందరము,
అదే
దేవతల గురించి
వంటలు బింటలు అన్ని పెట్టి దేవతల కోసం కూర్చున్నాం.
మరి ఎట్లా ఎదుర్కొంటున్నారు దేవతలు వస్తున్నారంటే?
అన్ని బ్రహ్మాండంగా అందరితోని ఎదుర్కొంటారు.
ఏం తక్కువ కాకుండా తీసుకోవాలి ముందే అమ్మవార్లు కదా.
అవునవును అవునవును. అందుకోసమే అమ్మ కోసమే ఇంత తపన పడుడు.
సో ఇట్లా అంటే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఇక్కడికి వస్తారు, మొక్కుకుంటామని చెప్తున్నారు.
చాలా.
మంచిగా అనిపిస్తుంది అమ్మ, మంచిగా అనిపిస్తుంది.
మంచి అనిపిస్తుంది. సో ప్రతి సంవత్సరం ఏమని కోరుకుంటారు అమ్మవార్లను?
ఇంకా దేవతకు అందరికీ మంచిగా మంచి కావాలనే కోరుకుంటున్నాం అమ్మ. ఏం లేదు, మంచిగానే ఉండాలి, అందరు మంచిగానే ఉండాలి, క్షేమంగా ఉండాలని అనుకుంటున్నాం మేము, అంతే.
ఉంది, ఆనందంగా ఉంది.
వెయిట్ చేస్తున్నారా మరి దేవతలు వస్తే?
అవును,
ఎట్లా ఎదుర్కొంటున్నారు? మమ్మీ వాళ్ళు అయితే మంచిగా కోళ్ళు కోస్తున్నారు. మీకేందంటే రావాలా చూడ్డానికి వచ్చిర్రా లేకుంటే ఎట్లా అనిపిస్తుంది?
చూసి ఎంజాయ్ చేయాలి. చాలా డేస్ నుండి వెయిట్ చేస్తున్నాం మేము పెద్ద పండుగ కోసం అని, ఊర పండుగ కోసం అని.
అవునా? మీరు
చాలా హ్యాపీగా ఉంది ఇట్లా చూడ్డానికి. So very excited.
ఎగ్జైటింగ్గా ఉందనేసి చెప్తున్నారు చాలా మంది యూత్. అమ్మ చెప్పండి, ఎవరైనా ప్రతి సంవత్సరం ఎట్లా చేసుకుంటారు?
ప్రతి సంవత్సరం మంచిగానే చేసుకుంటాం అమ్మ, ఎప్పుడు మంచిగానే చేసుకుంటాం మేము. సంవత్సరం సంవత్సరంకు మంచిగా చేసుకుంటాం.
సో కోళ్ళు మేకలు అన్నీ కూడా బలిస్తూ ఎదుర్కొంటున్నారు. సో ఏంది ఇక్కడికి రాగానే ఒక వైబ్రేషన్ వస్తుంది ప్రతిసారి ఇక్కడికి రాగానే అమ్మవార్లకి, ఎందుకంటే చాలా మంది పబ్లిక్ గుమ్మి కూడిపోతారు కదా ఇక్కడ.
అవును, ఏం కాదు, ఇక అందరం ఇక్కడనే ఉన్నాం కదా, ఇండ్లన్నీ దగ్గర దగ్గరనే ఉన్నాయి, రాదా గుమ్మి కొట్టినట్టు వస్తారు. మరిగా అందరు సంవత్సరం ఒకసారి చూడాలి కదా దేవుళ్ళని.
లక్ష్మీ మాతాకి జై. ప్రతి సంవత్సరము మేము పిల్ల జల్ల పాడి పంట అంత మంచిగా ఉండాలని ప్రతి సంవత్సరము ఈ అమ్మవారి పండుగ మేము సక్రంగా చేసుకుంటాము. మేము పంటలు పండాల, వర్షాలు కురాల, పిల్లలకు ఎలాంటి ఎలాంటి చల్ల ఉంచాలా దేవి మాతని ఎప్పుడు సంవత్సరంకి ఒకసారి మేము ఖుషి కొద్దీ అందరం కలిసి మంచిగా చేసుకుంటాం, ఘనంగా చేసుకుంటాం అని వర్షాలు బాగా కురవాలని మాతకు మొక్కుతున్నాం. పాడి పంట పిల్లలకు ఎలాంటి అభ్యంతరాలు లేకుండా మంచిగా జరగాల, అంత మంచిగా ఉండాలా. ఊరంతా చల్లగా ఉంటే మేము చల్లగా ఉన్నట్టే. జగదాంబ ఆశీస్సులు మాకు సదా ఎల్లకాలం ఉండాలని పదే పదే ప్రార్థిస్తున్నా. ఈ మీడియా వాళ్ళకు కూడా పదే పదే ప్రార్థిస్తున్నా. తప్పో ఒప్పో మమ్మల్ని క్షమించాలి. ఆశీస్సులు సదా ఎల్లకాలం ఉండాలి. జగదాంబ మాతాకి జై.
వరకు ఇప్పుడు గ్రామ దేవతలు వస్తున్నాయి. సో
చాలా బాగుంది. చాలా మంచి అనిపిస్తుంది.
ఎట్లా జరుపుకుంటున్నారు సెలబ్రేషన్స్? ఏం కోరికలు ఉన్నాయి?
అన్నీ తీరుస్తుంది అమ్మవారు, అనుకునేవన్నీ తీరుస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
సో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రధాన కూడలైనటువంటి ఆర్య సమాజ్ ప్రాంతంలో ఎక్కువగా క్రౌడ్ ఉంటుంది. సో ఇక్కడ కూడా చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, గ్రామ దేవతలు వస్తారు మొక్కులు చెల్లించుకుందాం అనేసి. సో మనతో పాటు మాట్లాడేందుకు డాక్టర్ రాజశేఖర్ ఉన్నారు. రాజశేఖర్ గారు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది మీకు ప్రతి సంవత్సరం ఇక్కడ?
మేము దాదాపు చిన్నప్పటి నుంచి ఈ పండగ, ఊర పండుగ వర్షాకాలం మొదలవగానే పాడి పంటలు, పిల్లలు అందరూ ప్రశాంతంగా ఉండాలి, ఎటువంటి రోగాలు ఇటువంటి రాకుండా ఉండడానికి ఊరు పండుగ అని చెప్పేసి ఊరు దేవతలకు ప్రత్యేకంగా ఈ పండుగ చేస్తారు. మేకలు బలివ్వడం కానీ, కోళ్ళు కోయడం కానీ, అందరూ సుఖశాంతులతో ఉండాలని. సో ప్రతి ఒక్కరికి ఈ ఊర పండుగ శుభాకాంక్షలు. అలాగే అందరూ ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను.
సో ఎట్లా అంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రాగానే ఒక జోష్ వస్తుంది కదా.
అవును,
సో మీరు చిన్నప్పటి నుండి చూస్తున్నారు. సో ఏంటి ఈ సంవత్సరానికి గత సంవత్సరానికి ఉన్న డిఫరెన్స్?
ప్రతిసారి ఇట్లనే ఉంటుంది, ఇంకా తగ్గుతుందేమో అనిపిస్తుంది నాకైతే. ప్రతి సంవత్సరం లాగానే ఉంది. ఇంకా దేవతలు దగ్గర వస్తున్న కొద్దీ ఆ జోష్ అనేది పెరుగుతుంటుంది.
హ్యాపీ ఊరు పండుగ. మేము ఇక్కడికి రోజు వస్తాము దేవతలను చూడడానికి.
మీరు ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇక్కడికి దేవతలు చూడ్డానికి వస్తారా?
వస్తాము,
సో ఏమనిపిస్తుంది ఈ పబ్లిక్ని చూస్తే?
మంచిగా అనిపిస్తుంది. అందరికీ ఊరు పండుగ శుభాకాంక్షలు.
సో ఖిల్లా రఘునాథ్ ఆలయం నుంచి మొదలైనటువంటి గ్రామ దేవతల ఊరేగింపు ప్రస్తుతం అయితే పెద్ద బజార్ నుంచి ఇటు గోల్ హనుమాన్ వరకు అయితే వెళ్తా ఉంది. సో అమ్మవార్లను దర్శించుకునేందుకు, అమ్మవార్లను చూసేందుకు చాలా మంది కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి తాజా అప్డేట్స్. కెమెరా పర్సన్ వంశీతో ప్రియాంక, భారతీ డిజిటల్స్.